శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శోభకృతునామ సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా karkataka rasi వారికి సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడున శోభకృతునామ సంవత్సర ఉగాది సంవత్సరాది తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతోంది. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి దాదాపు ఈ సంవత్సర కాలాన్ని తెలుగు సంవత్సరాది శ్రీ శోభకృతునామ సంవత్సరం అంటారు. ఈ సుమారు ఈ సంవత్సర కాలంలో ఉన్నటువంటి గ్రహ గతుల రీత్యా, ప్రధానమైనటువంటి గ్రహ సంచార రీత్యా karkataka rasi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా ఈ karkataka rasi వారికి ఈ సంవత్సరం అష్టమ స్థానంలో కర్కాటక అష్టమ స్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో శని సంచారం జరుగుతుంది. అంటే అష్టమ శని సంచారం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. ఇది ప్రధానమైనటువంటి ఫలితాలని karkataka rasi వాళ్ళకి నిర్దేశిస్తుంది. ఈ అష్టమ శని సంచారం వల్ల కొన్ని రంగాల వాళ్ళకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, కొంతమందికి మాత్రం బాగుంటుంది. అది ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, బాగోని వాళ్ళకి ఏ రకమైన పరిహారాలు చేయాలి అనేటువంటి అంశం గురించి కూడా ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఏప్రిల్ మధ్య భాగం వరకు గురుడు భాగ్యస్థానంలో మీనంలో స్వక్షేత్రంలో ఉంటున్నాడు. తర్వాత దశమంలోకి వచ్చి ఈ భాగ్యస్థానంలో ఉన్న ఈ దశమ స్థానంలో ఉన్నా కూడా గురుడు శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే దశమంలో రాహువు, చతుర్థ స్థానంలో కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నారు. ఈ ఓవరాల్గా ఈ గ్రహ సంచారాన్ని బట్టి ఈ శోభకృతనామ సంవత్సరంలో ఆదాయం పదకొండు ఉంది, ఖర్చు ఎనిమిది ఉంది. ఇక్కడ మనం గమనిస్తే ఏ రకమైన వృత్తి చేసేటువంటి వాళ్ళకైనా, ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకైనా, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకైనా ఆదాయ వనరులు పెరుగుతున్నాయి. ఆదాయం చాలా బాగుంటుంది, ఖర్చు మాత్రం తక్కువే ఉంది. ఇక రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు, ఇది కూడా బాగానే ఉంది. ఈ సన్మానించేటువంటి వాళ్ళు, గుర్తించేటువంటి వాళ్ళు, గౌరవించేటువంటి వాళ్ళు సమాజంలో ఎక్కువగానే ఉంటారు. అవమానించే వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోకర్లేదు, తక్కువగా ఉన్నారు కనుక ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఈ విషయంలో కూడా బాగానే ఉంది. మరి మనం సహజంగా కర్కాటక రాశి అనగానే మనం ఏం చేస్తామంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. అయితే వీరికి నక్షత్రాల వారీగా ఎలా ఉందనేటువంటిది కూడా ఇప్పుడు మనం తెలియజేద్దాం. మొట్టమొదట పునర్వసు నక్షత్రం వాళ్ళకి, అంటే పునర్వసు నక్షత్రం కర్కాటక రాశి వాళ్ళకి ఒక రకంగా శుభాశుభ మిశ్రమంగా ఉంది. ఎలాగుంది అని అంటే ఈ గ్రహ గతుల రీత్యా విదేశీ ప్రయాణాలకు అనుకూలంగా ఉంది, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. అంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం karkataka rasi వాళ్ళకి విదేశాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. H one B visa, green card వంటివి వీళ్ళకి అనుకూలంగా కూడా గోచరిస్తున్నాయి. ధనలాభం బాగుంది. కాకపోతే ఖర్చులు మాత్రం పరిమితి దాటిపోయే పరిస్థితి ఉంది. ఇదొక్కటే పునర్వసు నక్షత్రం karkataka rasi వాళ్ళకి ఇబ్బంది. ఇక పుష్యమి నక్షత్రం వాళ్ళకి కూడా శుభాశుభ మిశ్రమంగా ఉంది. ధనలాభం బాగుంది, చేసేటువంటి వృత్తిలో ఆదాయం పెరుగుతుంది. నూతనంగా గృహం కానీ వాహనం కానీ అలాగే నూతనమైనటువంటి ఒక కొత్త కార్యక్రమం కానీ ఈ సంవత్సరం తప్పనిసరిగా మొదలు పెడతారు. అది మొదలుపెట్టేటువంటి కార్యక్రమం సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఇది బాగుంది. కానీ ఈ పుష్యమి నక్షత్ర జాతకులకి కూడా ఖర్చుకి అదుపు ఉండదు, ఖర్చు మీ చేతిలో ఉండదు. ఆదాయాన్ని ఆదాయం వస్తున్నప్పటికీ కూడా ఖర్చులు మీ చేతి దాటిపోతాయి. డబ్బు మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవుతుంది. ఇటువంటి ఫలితాలు పుష్యమి నక్షత్ర జాతకులకు వస్తున్నాయి. ఇక ఆశ్లేష నక్షత్ర జాతకులకి అంటే ఆశ్లేష నక్షత్రం karkataka రాశిలో ఉన్న జాతకులకి మాత్రం బాగోలేదు. వీళ్ళకి వృధా ప్రయాణాలు, బంధుమిత్రులతో వైరం, కొంతకాలం పాటు అనారోగ్యం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. దీనికి కారణం వల్ల ఈ అష్టమ శని సంచారమే అని చెప్పి చెప్పవచ్చు ప్రధానంగా. అయితే ఈ అష్టమ శని సంచార దోషం పోవడానికి karkataka rasi వాళ్ళు, అందున ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా నేను గతంలో చెప్పినట్లుగా శని శింగణాపూర్లో కానీ, మందపల్లిలో కానీ, అలాగే తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి ఈ సంవత్సరం ఒకసారి తప్పనిసరిగా శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే నల్ల కుక్కలకి ఆహారం పెట్టండి. ఇంట్లో మీరు చేయదగినటువంటి మరొక పరిహారం ఏంటంటే కాకులకి ఆహారం పెట్టండి. అలాగే కాలభైరవాష్టకాన్ని పఠించండి. అలాగే దశరథకృత శనీశ్వర స్తోత్రాన్ని పఠించండి. వీటిల్లో మీరు ఎన్ని చేయగలిగితే అంత మంచిది. ఇక మరి ముఖ్యంగా శనివారం నాడు శనివార నియమాలు పాటించి శనివారం ఉదయం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆకుపూజ, సింధూరంతో అభిషేక సింధూరంతో అభిషేకం చేయించి పూజ జరిపించి శనివారం నాడు సాయంత్రం ఉపవాసం ఉండి శనివారం నియమాలు పాటిస్తే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే ఈ అష్టమ శని ప్రభావం నుంచి సునాయాసంగా తప్పించుకోవచ్చు. ఇక గురుగ్రహ ప్రభావం వల్ల karkataka rasi వారికి ముఖ్యంగా పుత్ర సంతానం విషయంలో చాలా బాగుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. వివాహ విషయకంగా కూడా అత్యంత అనుకూలంగానే ఉంది. ఇకపోతే ఈ మొత్తానికి రాజకీయ రంగంలో ఉన్నటువంటి karkataka rasi వాళ్ళకి మాత్రం ఏమాత్రం బాగోలేదు.
అనారోగ్య సూచనలు ముఖ్యంగా రాజకీయ నాయకులకి. karkataka rasi ఆశ్లేష నక్షత్రంలో ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు, పుష్యమి నక్షత్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. వీళ్ళకి ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. అలాగే ప్రజాకర్షణ విషయంలో కూడా తీవ్రమైనటువంటి ఫలితాలు చూస్తారు. అధికార పార్టీ నుంచి కానీ ప్రతిపక్ష పార్టీ నుంచి కానీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు, కోర్టు కేసులు, తగాదాలు, ఘర్షణలు వచ్చేటువంటి పరిస్థితి ఆశ్లేష నక్షత్ర, పుష్యమి నక్షత్ర రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ప్రస్ఫుటంగా వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఎవరికి బాగుంది అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంది, విదేశాల్లో ఉన్న వాళ్ళకి బాగుంది. అలాగే H one B visa, green card, passport ఇటువంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మొదటి ప్రయత్నంలోనే సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి విద్యార్థుల విషయాన్ని గనక కాస్త గమనించినట్లయితే అప్పుడప్పుడు ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది, చదివినటువంటి అంశాలు గుర్తురావు, అలాగే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు వస్తాయి కనుక karkataka rasi విద్యార్థులు మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. లేకపోతే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అనేటువంటి హయగ్రీవ స్తోత్రాన్ని చదివి మీ చదువు ప్రారంభించండి. ఇదా ఎప్పుడు చేయాలంటే మీరు ఎప్పుడు చదువు మొదలుపెట్టినా తప్పనిసరిగా ఈ స్తోత్రాల్లో ఏదో ఒకటి చేసి మీరు చదువుకునేటట్లయితే చక్కగా మీకు కావాల్సినటువంటి శుభ ఫలితాలు విద్యారంగంలో మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కొంత గడ్డుకాలం, ఎంత శ్రమ చేసినా కూడా తగిన గుర్తింపు అనేటువంటిది లభించడం లేదు. ఇది ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకు కూడా వర్తిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది, కానీ గుర్తింపు విషయంలో మీ యొక్క శ్రమని యాజమాన్యం గుర్తించే విషయంలో లేదా ప్రభుత్వాలు గుర్తించే విషయంలో మాత్రం మీకు అన్యాయం జరుగుతుందని చెప్పక తప్పదు. అలాగే కోర్టు కేసుల రీత్యా కానీ కోర్టు తీర్పుల రీత్యా కానీ పరిష్కారాలు మీకు కొంత వ్యతిరేకంగా వచ్చే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఈ సంవత్సరం మరి ముఖ్యంగా karkataka rasi వారికి అదృష్ట దేవత అయినటువంటి కృష్ణుణ్ణి ఆరాధించండి, కృష్ణ మందిరాన్ని దర్శించండి. హరే రామ హరే రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి నామాన్నన్నా జపించండి. కృష్ణ మందిరాన్ని దర్శించండి. ఇవేవీ కుదరకపోతే చక్కగా ఒక కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని నిరంతరం స్వామికి తులసిమాల సమర్పించండి. ఇలా చేస్తే మీకు అష్టమ శని దోషం అనేటువంటిది సమూలంగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇక ఈ సంవత్సరం karkataka rasi వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులుగా తెలుపు రంగు, పసుపు రంగు, గులాబీ రంగులను చెప్పవచ్చు. మీరు కొనుగోలు చేసేటువంటి వాహనాలు అంటే బండ్లు, కార్లు ఈ రంగుల్లో ఉండేలా చూసుకోండి. మీరు ధరించేటువంటి దుస్తులు కూడా ఇలా ఉండేటట్లయితే మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ సంవత్సరం ప్రయాణాధిక్యత ఉంది. అంటే శుభకార్యాల నిమిత్తం కానీ, పనుల నిమిత్తం కానీ, తీర్థయాత్రల నిమిత్తం కానీ ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. కొంతమంది అయితే సముద్ర ప్రయాణం చేసి తీరే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం మీకు karkataka rasi వాడికి చెప్పదగిన ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, సహజ సిద్ధంగానే మీకు వచ్చే భాగో భావోద్వేగాలను అదుపు చేసుకోండి. అయిన వాళ్ళ నుంచి కానీ బయట వాళ్ళ నుంచి కానీ వచ్చేటువంటి నమ్మక ద్రోహాన్ని మానసికంగా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండండి. భావోద్వేగాలు పెరిగిపోయేటట్లయితే మీ ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ధన నష్టాలు కూడా ఏర్పడే పరిస్థితి ఉంటుంది. మీరు ఆవేశాన్ని తగ్గించుకోండి. ఈ మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. ఈ మూడ్ స్వింగ్స్ని అదుపు చేసుకోవటానికి karkataka rasi వాళ్ళు యోగా, మెడిటేషన్, ధ్యానం ఇటువంటివన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి. చేసేటట్లయితే వీటిని సునాయాసంగా అదుపు చేయగలుగుతారు. ఈ సంవత్సరం karkataka rasi వాళ్ళకి మంచి విషయం ఏంటంటే, మీరు ఏ పని చేసినా, ఏ కొత్త నిర్ణయం తీసుకున్నా, ఏ కొత్త ఇల్లు కొన్నా, స్థలం కొన్నా, కారు కొన్నా, ఏది కొన్నా కూడా మీ జీవిత భాగస్వామి పేరిట చేసేటట్లయితే మీకు కలిసి వచ్చే అవకాశాలు ఈ సంవత్సరం పుష్కలంగా ఉన్నాయి. ఇక మీకు ఈ సంవత్సరం అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం సోమవారం. ప్రముఖుల్ని కలవాలన్నా, ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలన్నా, వ్యాపార విస్తరణకి నిర్ణయాలు తీసుకోవాలన్నా సోమవారం చేయండి, అది కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్యలుగా రెండు ఏడును చెప్పవచ్చు. అంటే మీ బండి టోటల్ కా బండి లేదా కారు యొక్క టోటల్ నెంబరు రెండు లేదా ఏడు వచ్చేటట్లుగా చూసుకోండి, అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహంగా వెండిని చెప్పవచ్చు. కనుక వెండి ఉంగరాన్ని ధరించండి. ఒకవేళ అలా ధరించడం ఇష్టం లేకపోతే ఒక వెండి లాకెట్ని మెడలో ధరించండి. ఒకవేళ అలా కూడా ఇష్టం లేకపోతే ఒక నాలుగు పలకల వెండి లాకెట్ని ఎప్పుడు మీ పర్సులోనో మీ జేబులోనో ఉండేటట్లుగా చూసుకోండి. అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇక వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారం బుధవారం అవుతోంది. కనుక కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా ఎటువంటి పరిస్థితుల్లోనూ బుధవారం కలవద్దు. అలాగే మీరు తీసుకునేటువంటి వాహనాల రంగు కానీ, మీరు ధరించేటువంటి దుస్తుల రంగు కానీ ఆకుపచ్చ ఉండకుండా చూసుకోండి. ఇది మీకు కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తుంది. ఇట్లా ఇక్కడ ఈ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, మీకు వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి సంఖ్య కూడా ఎనిమిది అవుతుంది. ఇక్కడ మనం గమనిస్తే ఇప్పుడు కొనుగోలు చేసేటువంటి వాటికి ఈ జాగ్రత్తలు తీసుకుంటాం. గతంలో గనక మీరు తీసుకున్న వాహనం ఆకుపచ్చ రంగున్నా దాని టోటల్ ఎనిమిది ఉన్నా మీరు ఏం చేయాలంటే కంగారు పడాల్సిన పని లేదు. శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో వాహన పూజ జరిపించండి. ఇలా అప్పుడప్పుడు జరిపిస్తూ ఉంటే దాని నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు అనేటువంటివి మీకు అంటవు, మంచి ఫలితాలు వస్తాయి. ఇక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే karkataka rasi వాళ్ళకి ఓవరాల్గా అష్టమ శని ప్రభావం ఒకటే ఎక్కువగా ఉంది కనుక శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని ఈ సంవత్సరం తప్పనిసరిగా జరిపించుకోండి. ఇక్కడ ఈ సంవత్సరం మాత్రం జ్ఞాపక శక్తి తగ్గటం, స్త్రీలకి ముఖ్యంగా karkataka rasi స్త్రీలకి కించిత్ అనారోగ్య సూచనలు, digestive disorders, high fevers, viral fevers, joint pains ఇటువంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే శ్వాస సంబంధమైన సమస్యలు, డస్ట్ అలర్జీ, మైగ్రేన్ లాంటివి కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటివి వచ్చినప్పుడు karkataka rasi స్త్రీలైనా పురుషులైనా తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఈ సంవత్సరం మీకు అనారోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కొద్దిగా ముఖ్యంగా కొంతమందికి, అందరికీ అని చెప్పను కానీ ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మందికి కొంత సర్జరీ దాకా వెళ్ళే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా వ్యక్తిగత జాతకాన్ని చూపించుకుని శనీశ్వరుడికి సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని karkataka rasi వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.